Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి డాక్టర్ గారి సలహాలు సూచనలు. మీరు కనుక మీ ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ naatu vydhyam డాట్ కామ్కి లాగిన్ కాగలరు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది అందుగు చెట్టు. అందుగు చెట్టు వల్ల ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన ప్రయోజనాలు, ఎంతోమంది డాక్టర్లు ఇవ్వలేనటువంటి ఉపశమనము, వ్యాధి నిరోధం అనేది ఈ చెట్టు మనకు అందిస్తుంది. అయితే ఈ చెట్టు మనకు మొత్తం ఉపయోగపడకపోయినప్పటికీ ఈ చెట్టు యొక్క బంక జిగురు ఏదైతే ఉంటుందో ఇది అనేక రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధాలుగా దీన్ని ఉపయోగిస్తుంటారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక వ్యాధులను తగ్గించడానికి ఈ బంక అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ అందుగు చెట్టు అనేది దాని గురించి మీరు కావాలనుకుంటే మామూలుగా గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. చాలా మంది అంటే సిటీలో ఉన్న వాళ్ళకి తెలియకపోయినప్పటికీ అడవి ప్రాంతాలకు దగ్గర ఉన్నవారు, పల్లెటూళ్ళలో ఉన్న వారికి ఈ అందుగు చెట్టు గురించి చాలా చక్కగా తెలుసు. ఈ చెట్టుకు కాండాల దగ్గర చిన్న చిన్న గమ్ములాగా కారుతుంది. ఇప్పుడు మనకు చూస్తూ ఉంటాం కదా, తుమ్మ బంక ఎలా కారుతుందో ఈ చెట్టు కూడా అలాగే బంక కారుతూ ఉంటుంది. ఈ బంకను ఎన్నో రకాల వ్యాధులలో నయం చేయడానికి aayurvedamlo కూడా వాడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ బంకను ఏం చేయండి అంటే మీరు ఈ బంకను తీసుకొచ్చి ఎండబెట్టుకొని నోటిలో పుండ్లు కానివ్వండి, లేదంటే పిప్పి పండ్లు కానివ్వండి, లేదంటే వేడి కురుపుల్లాగా అవుతుంటాయి కదా, ఇలాంటి, లేదంటే దంతాలు అదలడము, జివ్వు మనడం, చల్లడి తిన్నప్పుడు ఇలాంటి దంత సమస్యలతో బాధపడుతూ ఉంటే ఒక చిన్న గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో కొద్దిగా ఈ తుమ్మ ఈ అందుగు జిగురు జిగురుని వేసి బాగా కలిపి నోటిలో పుక్కిలించి ఒక ఐదు నిమిషాల పాటు పుక్కిలించి పట్టుకొని ఊంచుతూ ఉంటే కనుక, అంటే ఉమ్మేస్తూ ఉంటే కనుక, ఇలా రోజు కనుక చేస్తున్నట్లయితే నోటికి సంబంధించినటువంటి, నాలుకకు సంబంధించినటువంటి, పండ్లకు సంబంధించినటువంటి అన్ని రకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్యూర్ అయిపోతాయి. ఇంకా దంతాలు కూడా గట్టిపడతాయి. అదలడము, కదలడము, నొప్పి పెట్టడము, జివ్వుమనడం అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే ఈ అందుగు బంక అనేది అందరికీ అందుబాటులో లేకపోయినప్పటికీ ఆన్లైన్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఆయుర్వేదిక్ షాపుల ద్వారా కూడా మీరు ఈ అందుగు బంక చూర్ణాన్ని పొందవచ్చు. ఇంకా పోతే మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీన్ని ఏం చేయాలంటే అందుగు బంక చూర్ణాన్ని ఎండబెట్టి పొడి చేసుకొని ఒక అర చెంచాడు ఈ బంక చూర్ణాన్ని ఒక గ్లాసు గోరువెచ్చటి పాలలో వేసుకొని కొద్దిగా చక్కెర వేసుకొని ప్రతిరోజు ఉదయము రాత్రి తాగుతూ ఉంటే కీళ్ళ నొప్పులు కానివ్వండి, కాళ్ళ నొప్పులు కానివ్వండి, మడ నొప్పులు కానివ్వండి, సయాటికా ఇలాంటి ఎలాంటి పెయిన్స్ ఉన్నా సరే అన్నీ కూడా పూర్తి తగ్గిపోయి ఎముకలకు మంచి బలాన్ని చేకూర్చడానికి ఈ అందుగు బంక అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చాలా మంది కూడా మంచి ఎఫెక్టివ్గా కూడా ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వారికి, ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉన్నవారికి, లేదు అని అంటే కొద్దిగా ఆయాసము, గుండె దడ, గుండె నొప్పిలా నొప్పి అప్పుడప్పుడు పొడుస్తున్నట్టు ఇలాంటి సమస్యల్లో ఉన్నవాళ్ళు ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో కొద్దిగా ఈ అందుగు చూర్ణాన్ని కనుక వేసుకొని ప్రతిరోజు ఉదయం రాత్రిపూట కనుక తాగుతూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ సమస్య అనేది పూర్తిగా క్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఈ అంతేకాకుండా స్త్రీలలో కూడా ఋతుస్రావాన్ని తగ్గించడానికి కూడా చాలా రకాల ప్రయోజనాలు దీనివల్ల ఉన్నాయి. సో ఇప్పుడు ఈ సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే వెంటనే ఈ ప్రయత్నం చేయండి, ఇవాటి నుంచి స్టార్ట్ చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. ఇంకా మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే నేరుగా మాకు కాల్ చేయండి. Eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ సమస్యల పరిష్కారాన్ని పొందండి. కాల్ కలవనట్లయితే వాట్సాప్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక నేరుగా మమ్మల్ని కలవాలి, సంప్రదించి మాట్లాడాలి అనుకుంటే కనుక మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district. Friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.